హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే మా పాప అయితే ఈరోజు అయితే హాస్టల్కి అయితే వెళ్తూ ఉంది. ఇంకా హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఏమేమి చదువుతున్నావు, ఏమేమి పంపిస్తున్నావు అనేది అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను, చూడండి ఒకసారి అయితే. ఇప్పుడు ఇవన్నీ అయితే ప్యాక్ చేయాలి. చూడండి, ముందుగా వచ్చేసరికి ఏంది అంటే బ్యాగ్ అనమాట. ఆల్రెడీ ఒక బ్యాగ్ ఉంది, నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చెప్పాను. ఇది వచ్చేసరికి మళ్ళీ ఏంటంటే ఆ క్లినికల్స్కి వెళ్ళేటప్పుడు అది పెద్ద బ్యాగ్గా ఉంది, ఇది చిన్న బ్యాగ్ కావాలి అని చెప్పి మళ్ళీ దీన్ని అయితే తెచ్చుకునింది. చూసారా, బ్యాగ్ వచ్చేసరికి క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. ఈ బ్యాగ్ ఒకటి తెచ్చుకునింది మళ్ళీ. అలాగే ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే బాక్స్, లంచ్ బాక్స్ అనమాట. మామూలుగా వాళ్ళకి కాలేజీ హాస్టల్ రెండు ఒకే దగ్గర, కాలేజీలో అయితే ఇబ్బంది ఏమి ఉండదు. మామూలుగా అట్లా క్లినికల్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు మధ్యాహ్నం లంచ్ అనేది తీసుకురాలి కాబట్టి అప్పుడు బాక్స్ కోసం ఈ బాక్స్ అయితే మళ్ళీ ఒకటి తెచ్చుకునింది. ఈ అది కాకుండా మళ్ళీ వచ్చే వాటర్ బాటిల్, ఇది వచ్చేసరికి స్టీల్ది. మామూలుగా ఆల్రెడీ ఒకటైతే ప్లాస్టిక్ అయితే ఉంది, ఈసారి ప్లాస్టిక్ కాకుండా ఇవి స్టీల్ అయితే తెచ్చుకునింది అనమాట. ఇంకా హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మన సంక్రాంతికి అయితే మా బుడ్డమ్మలు అయితే వచ్చారు కదా హైదరాబాద్ నుంచి, వాళ్ళు వెళ్తా వెళ్తా మళ్ళీ మా పాపను కూడా తీసుకెళ్ళిర్రు, ఇంకో చెల్లెలు వాళ్ళు కూడా తెలియరు, వాళ్ళు కూడా తెలియదు కూడా. ఆ నుంచి అయితే మళ్ళీ ఇది తెచ్చుకునింది మళ్ళీ. అవి కాకుండా ఇవి క్లిప్పులు, బ్యాంగిల్స్ చూసారా. ఈ కమ్మలు అయితే వాళ్ళు హాస్టల్ అసలు వేసుకొనిరు, వాళ్ళు చిన్నగా పెట్టుకోవాలి, హాస్టల్ అయితే ఇంతలా అసలు వేయలేరు. కానీ ఎప్పుడల్లా ఎప్పుడైనా డ్రెస్ వేసుకున్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళేప్పుడు పెట్టుకుంటుంది అయితే తెచ్చుకుందంట మళ్ళీ ఇది. అలాగ వచ్చేసరికి నేను ఇగో బిస్కెట్ ప్యాకెట్లు, ఇంక ఇవన్నీ హాస్టల్కి సంబంధించినవి. మళ్ళీ చూపిస్తా ఉండు, ఇది ఒకటి తెచ్చుకుంది. ఈ చాక్లెట్లు మాత్రం ఎక్కడ పోయినా ఈ చాక్లెట్లు మాత్రం కంపల్సరీ ఉంటాయి. ప్యాకెట్ దీంట్లో అయితే ఎన్ని ఉండే చూపిస్తాను ఇప్పుడు. చూసారా, బిస్కెట్ ప్యాకెట్ మూడు బిస్కెట్ ప్యాకెట్లు పెట్టుకుంది. అవి కాకుండా ఇవైతే సోపులు, ఇవి కూడా వచ్చేసరికి ఇవి వచ్చేసరికి కొబ్బరి నూనె, షాంపులు, పేస్టు, సబ్బులు అవి అయితే ఈ కవరు. ఇవి వచ్చేసరికి ఏంది అంటే కొంచెం ఇవి వచ్చేసరికి ఉప్పు చెక్కలు ఒక కవర్ అయితే చేసుకునింది. అలాగే ఇవి వచ్చేసరికి మురుకులు, ఇవైతే లడ్డూలు అనమాట. ఇవి ఒక బాక్స్లో పెట్టుకునింది. ఇవి వచ్చేసరికి మళ్ళీ వచ్చేసరికి అరిసెలు అయితే ఒక కవర్లో అయితే తీసుకెళ్తుంది మా హాస్టల్కి. ఇవైతే ఇవి ఒక వాచ్, ఒకటి వచ్చేసరికి మామిడికాయ ఊరగాయ, ఒకటి వచ్చేసరికి ఇది చింతకాయ పచ్చడి అనమాట. ఈ చింతకాయ పచ్చడి మనం మా చెల్లెలు వచ్చినప్పుడు అయితే హైదరాబాద్ నుంచి చేసింది. తను ఒక బాటిల్కి అయితే తీసుకెళ్ళింది, ఈమె ఒక బాటిల్ పెట్టుకుంది, మేము ఒక బాటిల్కి అయితే ఉంచుకున్నాము. ఇది ఇవన్నీ అయితే ఇప్పుడు ప్యాక్ చేసుకొని ఆమె అయితే బయలుదేరద్ది హాస్టల్కి. మీ పిల్లకాయలు కూడా ఇంతేనా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు. మళ్ళీ ఇంకా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు కొన్ని డ్రెస్సులు కూడా అయితే తెచ్చుకునింది. మన పండక్కి మన సంక్రాంతికి తీసుకున్న గుడ్లు కాకుండా మళ్ళీ మన హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అయితే మళ్ళీ అయితే కొన్ని అయితే తెచ్చుకునింది. వీళ్ళకి ఎన్ని గుడ్లున్నా కరువేను చూపిస్తాను చూడండి. ఇవన్నీ వచ్చి టీషర్టు, ఇవి వచ్చి జీన్స్ మీద కంట. జీన్స్ వేసుకునేది చాలా తక్కువ, ఈసారి ఎందుకో జీన్స్ తెచ్చుకునింది. ఇది వచ్చి ప్యాంటు. మామూలుగా వచ్చేసరికి అన్నీ ఎక్కువ డ్రెస్సులే ఉంటాయి, కానీ జీన్స్ అనేటివి చాలా తక్కువ. కాలేజీలో ఎక్కువ యూనిఫామే కాబట్టి నార్మల్ డ్రెస్సులు అనేది ఎప్పుడో శుక్రవారం పండగలు తప్ప నార్మల్ డ్రెస్సులు కాలేజీలో అసలు ఉండదు, మామూలు యూనిఫామే. ఇది కూడా వచ్చేసరికి మామూలుగా టీ షర్టు జీన్స్ మీదకే ఇది కూడా. ఇది వచ్చి ప్లాజా, ఇది కూడా మామూలు టాప్ ఒకటి. ఈ జీన్స్లు ఏంటంటే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వేసుకున్నానికి బాగుంటుందని అయితే మళ్ళీ తెచ్చుకునింది ఒక మూడు జతలు. ఇది ఒక టాపు, అలాగే ఇది ఒక ప్యాంటు. ఇవైతే పండగ తెచ్చిన గుడ్లు కాకుండా మళ్ళీ అయితే అయితే తెచ్చుకునింది వెళ్ళి వాళ్ళతో పాటు. ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసి పంపించాలి. ఆల్రెడీ కాలేజీలు స్టార్ట్ అయిపోయి నాలుగు రోజులు అయితే అయింది. ఇప్పుడు కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ మేడంలు ఏమంటారేమో నాకైతే తెలియదు, పోయిన తర్వాత చూడాలి.
మీ పిల్లలు కూడా ఎవరైనా ఇంటికి వస్తే హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఇలానే చేసి పంపిస్తారా లేదా అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకెప్పుడు పంపిస్తారో ఏమో తెలియదు హాస్టల్ నుంచి. ఓకే, అందరికీ బాయ్.